కాంగ్రెస్ మార్ఫింగ్కు బీఆర్ఎస్ కౌంటర్ మార్ఫింగ్. ఎక్స్లో రెండు పార్టీల అధికార రెండు పార్టీల అధి అధికార హ్యాండిల్ల యుద్ధం. కేసీఆర్ ఫ్యామిలీ మార్ఫింగ్ ఫోటో పెట్టిన కాంగ్రెస్. దీని కాంగ్రెస్ అని గింతనన్న సిగ్గులేదు. ఆ హ్యాండిల్ ఎవడు మెయింటైన్ చేస్తాడో కానీ మరి అది మొత్తం ఫేక్ వాడైనా ఉండాలి, లేకపోతే ఏపీకి సంబంధించినటువంటి ఒక కులగజ్జి కుక్క పచ్చ కుక్కనన్నా ఉండాలి. మొత్తం మార్ఫింగ్, అందులో అన్ని ఫేక్ న్యూస్లు మార్ఫింగ్లే ఉంటున్నాయి కాంగ్రెస్ అఫీషియల్ హ్యాండిల్లో. ఇంకా చూడండి, కేసీఆర్ ఫ్యామిలీ మార్ఫింగ్ ఫోటోను పెట్టిన కాంగ్రెస్ రాష్ట్రాన్ని దోచుకున్నారంటూ ఆరోపణ. సోనియా రాజీవ్ గాంధీ మార్ఫింగ్ ఫోటోలతో బీఆర్ఎస్ కౌంటర్ ఇచ్చింది. బార్ డ్యాన్స్ పార్టీ అంటూ ఫోటో పెట్టిన బీఆర్ఎస్ బుద్ధి మార్చుకోకుండా వీడియోలు రిలీజ్ చేస్తామని వార్నింగ్. రాజకీయాలు నానాటికి దిగజారుతున్నాయి. నాయకులంటే ప్రజల్లో గౌరవం ఉంటుంది, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆరాధిస్తుంటారు, గొప్ప వ్యక్తులుగా వారిని కీర్తిస్తుంటారు. కానీ ప్రస్తుత సోషల్ మీడియాలో నడుస్తున్న వ్యవహారం చూస్తుంటే రాజకీయాలంటేనే వెగటు పుట్టి పుడుతోంది. టెక్నాలజీ పేరుతో చేస్తున్నటువంటి గలీజు రాజకీయాన్ని చూసి స సదుద్దేశంతో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న వాళ్ళు కూడా వెనకడుగు వేసే పరిస్థితి వచ్చింది. మాటలకు మాటలతో కౌంటర్ ఇచ్చుకుంటే పర్వాలేదు, కానీ మరీ దిగజారి దిగజారు చేస్తున్న పనులే జుగుప్సాకరంగా మారినాయి. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే బేసిక్గా కేటీఆర్ ఎక్కడనో ఏదో మాట్లాడిండు, ఏదో ఒక మాట మాట్లాడిండు. ఆ మాట్లాడిన దాన్ని వాళ్ళు పోస్ట్ చేసుకుంటే దానికి ఆ ట్విట్టర్లో కోట్ చేస్తూ గీ ఫోటో పెట్టిండు. చౌకబారు మాటలు, చౌకబారు వేషాలు, కారు చౌక గ్యాంగు దోపిడి చాలా కాస్ట్లీ గురు అని చెప్పేసి ఇట్లా ఫోటోలు మార్పు చేసి ఇట్లా ఒకటి ఫోటో పెట్టిండు. వీళ్ళు పెడితే మరి చూసిరు చూసిరు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మార్పు పెట్టలే, కానీ మొన్నటిదాకా చూసిరు ఇక వాళ్ళేం చేసిరు ఇట్లా కాదు కథ అని చెప్పేసి ములును ములుతోన తీయాలి కదా మరి, ఇక ములును ములుతోన తీయాలని చెప్పేసి వాళ్ళు ఒక ఫోటోను మార్పు చేసి పెట్టిరు. ఈమె ఎవరు? సోనియా గాంధీ అనమాట, బార్ డాన్సర్ అన్నట్టు. ఈయనెవరు? రాజీవ్ గాంధీ అనమాట. సో ఇట్లా బార్ డాన్సర్ పార్టీ అని చెప్పేసి వీళ్ళు ఒకటి పెట్టిరు. మీరు ఎక్కువ తక్కువ నాటకాలు వేసి ఇక ఆపలేదనుకో, ఆపకపోతే మేము వీడియోలు కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. మరి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది అంటారు చూసిరా, సేమ్ అట్లనే అనమాట. ములును ములుతోనే తీయాలి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ తప్పకుండా కొట్టాలి, అప్పుడే నడుస్తుంది వ్యవహారం. ఈ ఫేక్ బ్యాచ్ మొత్తం ఈ విధంగా మన మీద ఈ కాంగ్రెస్ అఫీషియల్ హ్యాండిల్స్, ఈ సిగ్గుతప్పిన official handles, official spokesperson చెప్పుకున్నటువంటి కొంతమంది మహిళలు కూడా సిగ్గు శరం మానం మర్యాద లజ్జ అన్ని వదిలేసి మన మీద కూడా ఫేక్ ప్రచారం చేసిర్రు. ఏదో అమ్మాయిలది ఇట్లా అమ్మాయిలది ఇట్లా అని చెప్పేసి మళ్ళీ మనం అన్ని సీసీ కెమెరా వీడియోలన్నీ బయట పెట్టేసరికి జనం అంతా తుప్ప తుప్ప నోట్లో ఉంచితే మళ్ళీ సిగ్గు లేకుండా ముఖం కడుక్కొని వచ్చి మళ్ళీ మళ్ళీ ఇంకొక దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ విధంగా ఇట్లాంటి ఫేక్ ప్రచారం చేస్తే మరి ఇట్లాంటి మార్ఫింగ్ వీడియోలతోటి తప్పకుండా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకు కూలిచ్చి మరీ చేసుకోవడం ఇట్లాంటి కార్యక్రమాలు, గాలికోయేదాన్ని తగిలించుకున్నట్టు పోయి అనవసరంగా. సరే వాళ్ళు రాజకీయ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వంద మాటలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి, వంద మాటలు మాట్లాడతారు, వంద ఆరోపణలు చేస్తారు, అవన్నీ తీసుకోవాలి నువ్వు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటాడు.
మొన్నటి దాకా నువ్వు చేసింది గదే కదా. ఎన్ని నువ్వు ఆరోపణలు చేసినా ఎన్ని చేసినా కానీ గిట్లాంటి చౌకబారు పనులు అయితే చేయలే కదా వాళ్ళు. మరి అట్లనే నువ్వు కూడా ఏం చేయాలి, వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలు తీసుకోవాలి, దాంట్లో ఏం మంచిదో తీసుకొని ప్రజలకు మంచి చేసేటట్టు కార్యక్రమం చేయాలి. వాళ్ళు రాజకీయం చేస్తారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. నువ్వు ఇప్పుడు రాజకీయం చేస్తా అంటే నిన్ను ప్రజలు ఇక ఎట్లా చూడాలో అట్లా చూస్తారు, ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. అధికారం వచ్చింది నీకు, కుట్ర చేసో కుతంత్రాలు చేసో నీ ఒక కమ్మ సామాజిక వర్గం మీడియాను వాడుకొని తెలంగాణ మీద విషం కక్కుతూ గత మూడు సంవత్సరాల నుంచి ఏ విధంగా కుట్రలు చేస్తూ వచ్చినావో ఇవన్నీ కూడా తిరుపతి కేంద్రంగా చంద్రబాబు నువ్వు కలిసి కూర్చొని ఏ విధంగా తప్పుడు వార్తలు రాయిస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ ఆంధ్రజ్యోతి పత్రిక, ఈ వెలుగు పత్రిక, ఈనాడు పత్రిక, ఈ మొత్తము డజన్ అర డజన్కి పైగా ఉన్నటువంటి ఛానళ్ళు, నీ కుల సంఘాల ఛానళ్ళు ఇవన్నీ పట్టుకొని ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినావో మొత్తానికి అధికారంలోకి వచ్చినావు. వచ్చినాక ఇప్పుడు ఏం చేయాలి? ఇంక ఇప్పుడు ఉన్న పలంగా అయితే నీకు ఇది అధికారానికి వచ్చినటువంటి ముప్పై ఏం లేదు కదా. నువ్వు ఇప్పుడు ప్రజలను ప్రజలకు మంచి చేయాలి, వాళ్ళ బాబోగులు చూసుకోవాలి. అది పక్కన పెట్టేసి గిట్లాంటి మార్ఫింగ్లు చేస్తా అంటే నీకంటే ఎక్కువ చేస్తారు. ఎందుకంటే సమైక్యవాదులనే సమైక్య పాలకులనే ఉరికిచ్చినటువంటి గడ్డ గిది. నువ్వెంత తూతుంబరంగాడివి, నువ్వెంత చెప్పు, నిన్ను ఉరికేలేరా ఈ గడ్డ? తెలంగాణ గడ్డ నిన్ను ఎదుర్కోలేదా? ఎంతసేపు ఎదుర్కోవడం? ఇక్కడ ఎంత అనగదొక్కితే అంత పైకి లేస్తుంది ఈడ. నీ కాంగ్రెస్ లెక్క ఉండదు కథ ఈడ. ఇదే కాంగ్రెస్ వాళ్ళు బయటికి రావాలంటే కండో మీద మీదేసుకోవాలంటే భయపడ్డారు. జర్ర ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి ఉరు ఉరుకులాడుతూ ఉన్నారు, విర్రవీగుతూ ఉన్నారు. ఎందుకంటే పదేళ్ళకెళ్ళి ఎంత ఆకలి మీద ఉన్నారో, ఎంత దోసుకోవడానికి ఉన్నారో అంత దోసుకుంటా ఉన్నారు. ఇప్పుడు వరంగల్లో ఒక మంత్రి గారు, మన ఇంకొక మంత్రి గారు ఇసుక బుక్కుడు, మట్టి బుక్కుడు, ఇట్లా ఎవరికి దోసిందో వాడు దోస్తూనే ఉన్నాడు. ఒకటే ఒక్క ఫోన్ కాల్ తోటి వంద కోట్లు సంపాదించాడు మన నల్లగొండ మంత్రి ఒక ఆయన, ఒకటే ఒక్క ఫోన్ కాల్ తోటి. ఇక సమయం వచ్చినప్పుడు అవి కూడా మాట్లాడతాం. గట్లా ఈ విధంగా దోసుకునే దాని మీద పడ్డారు మీరు. సో కాబట్టి దోసుకోర్రి, కానీ ప్రజలకు కూడా ఇంత మంచి చేయరు ఎంతో కొంత. ఇట్లాంటి పరిపాలన కార్యక్రమాలు చేస్తే వంద శాతం మీకు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వస్తుంది. వంద శాతం బుద్ధి చెప్తారు ప్రజలు. రెండు వందల శాతం నిన్ను మళ్ళా తీసుకపోయి ఏడ కూర్చోబెట్టాలనో ఆడ కూర్చోబెట్టేటువంటి రోజులు కూడా వస్తాయి.